నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం జరిగిన నార్వే చెస్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి అలాగే డింగ్ లిరెన్కి మధ్య జరిగిన క్లాసికల్ గేమ్ గురించి వివరిస్తాను. మీలో చాలామందికి ఈ పాటికే తెలిసే ఉండి ఉంటుంది మ్యాగ్నస్ కార్ల్సన్ నార్వే చెస్ని గెలిచారని. కానీ ఈ గేమ్ని కవర్ చేయడానికి ప్రత్యేకంగా ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటో గేమ్ చివరిలో నేనే మీకు చెప్తాను. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. మ్యాగ్నస్ కార్ల్సన్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Knight f three, Reti opening, pawn to d five, pawn to g three, knight f six, bishop g two, pawn to c five, King's Indian attack, Magnus castles king side, pawn to e six, pawn to c four, pawn to d four, controlling more squares in the center, pawn to e three, attacking the center, knight c six, e captures d four, c captures d four, pawn to d three, bishop d six, knight b to d two, Ding Liren castles king side, knight g five. ఈ పొజిషన్లో డింగ్ లిరెన్కి కామన్ మూవ్స్ ఏంటంటే తన ఈ సిక్స్లో ఉన్న పాన్ ఈ ఫైవ్కి ఇలా పుష్ చేయడం, లేకపోతే తన బిషప్ని డి సెవెన్కి ఇలా మూవ్ చేయడం. కానీ ఈ పొజిషన్లో డింగ్ లిరెన్ ఆడిన move bishop back to e seven. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరూ ఆడలేదు. దీనికి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response pawn to f four, rook b eight, queen e two, queen c seven, pawn to g four. ఎప్పుడు క్యాజింగ్ చేసిన కింగ్కి ముందున్న పాన్స్ని పుష్ చేయడం అంత మంచి ఆలోచన కాదు. కానీ ఇక్కడ మ్యాగ్నస్ కార్ల్సన్ పుష్ చేస్తున్నారు కాబట్టి దానికి ఏదో బలమైన కారణమే ఉండుంటుంది. కాబట్టి మనం మ్యాగ్నస్ కార్ల్సన్ని తప్పు పట్టలేం. దీనికి డింగ్ లిరెన్ ఇచ్చిన response pawn to b five, pawn to b three, b capture c four, b capture c four, rook b six, knight d to e four, offering to exchange knights. Ding Liren ఈ ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తారు. Knight capture c four, knight capture c four, bishop b seven, pawn to f five. Magnus తన అటాక్ని కంటిన్యూ చేస్తున్నారు. దీనికి డింగ్ లిరెన్ ఇచ్చిన response E captures f five, G captures f five, knight e five. Ding Liren తన నైట్ని సెంట్రలైజ్ చేశారు. మనకు తెలుసు నైట్ ఎప్పుడైనా సెంటర్లో ఉన్నప్పుడు ఎయిట్ స్క్వేర్స్ని కంట్రోల్ చేస్తుందని. అలాగే ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క నైట్ కూడా సెంటర్లోనే ఉంది. డింగ్ లిరెన్ ఆడిన నైట్ ఈ ఫైవ్ మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response bishop f four, pinning the e five knight, pawn to f six, stopping the f pawn and defending the knight, rook a to e one. ఈ పొజిషన్లో డింగ్ లిరెన్ తన క్వీన్ని ఇలా డి సెవెన్కి మూవ్ చేయొచ్చు, లేకపోతే తన బిషప్ని బీ ఫోర్కి ఇలా మూవ్ చేయొచ్చు రుక్ని ఇలా అటాక్ చేయడానికి. కానీ ఈ పొజిషన్లో డింగ్ లిరెన్ మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క నైట్ కోసం తన బిషప్ని సాక్రిఫైస్ చేస్తారు. Bishop captures e four. Ding Liren ఈ మూవ్ ఎందుకు ఆడారు నాకు కూడా అర్థం కాలేదు. ఎందుకంటే డింగ్ లిరెన్కి బిషప్ ఒక స్ట్రాంగ్ అటాకింగ్ పీస్, కానీ మ్యాగ్నస్ కార్ల్సన్ నైట్ అంత పవర్ఫుల్ పీస్ ఏమీ కాదు. డింగ్ లిరెన్ ఆడిన బిషప్ క్యాప్చర్ సి ఫోర్ మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response queen capture c four, bishop d six, king h one. ఈ పొజిషన్లో డింగ్ లిరెన్ తన క్వీన్ని ఇలా సి ఫైవ్కి తెచ్చి మ్యాగ్నస్ కార్ల్సన్ కింగ్ని ఇలా ఎక్స్రే చేయొచ్చు. అందుకే మ్యాగ్నస్ కార్ల్సన్ తన కింగ్ని జీ వన్ నుండి హెచ్ వన్కి మూవ్ చేస్తారు.
దీనికి డింగ్ లిరెన్ ఇచ్చిన response queen c five, bishop g three. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన బిషప్ని ఎఫ్ టూకి మూవ్ చేసి డి ఫోర్లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి డింగ్ లిరెన్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ డి ఎయిట్. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ డి ఫోర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయలేరు. డింగ్ లిరెన్ ఆడిన రుక్ డి ఎయిట్ మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response queen back to e two. ఈ పొజిషన్లో డింగ్ లిరెన్ తన రుక్ని బీ టూకు మూవ్ చేసి ఇలా అటాక్ చేయొచ్చు. అందుకే ఆ అటాక్ని ఆపడానికి మ్యాగ్నస్ కార్ల్సన్ తన క్వీన్ని ఇలా ఈ టూకు మూవ్ చేసుకున్నారు. అలాగే ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన క్వీన్ని ఇలా హెచ్ ఫైవ్కి మూవ్ చేసి అటాక్ చేయొచ్చు. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన queen back to e two మూవ్కి డింగ్ లిరెన్ ఇచ్చిన response knight d seven, bishop f two, bishop e five. ఈ పొజిషన్లో ఈ ఫైవ్లో ఉన్న బిషప్ ఒక పాన్లా మారిపోయింది. కానీ ఖచ్చితంగా డింగ్ లిరెన్ ఈ గేమ్ గెలుపు కోసమైతే ఆడడం లేదు. ఎందుకంటే డింగ్ లిరెన్ ఈ గేమ్ అవుతున్నప్పటికే మూడు గేమ్స్ ఓడిపోయారు కాబట్టి డింగ్ లిరెన్ ఖచ్చితంగా ఈ గేమ్ విన్ కోసం ఆడడం లేదు. డింగ్ లిరెన్ ఆడిన బిషప్ ఈ ఫైవ్ మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response bishop d five check, king h eight, queen h five, queen f eight. ఇప్పుడు డింగ్ లిరెన్ యొక్క క్వీన్ డిఫెన్స్లోకి వచ్చింది. అలాగే ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి స్ట్రాంగ్ మూవ్ ఏంటంటే బిషప్ క్యాప్చర్స్ డి ఫోర్. కానీ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన మూవ్ రుక్ ఈ ఫోర్. ఈ పొజిషన్లో డింగ్ లిరెన్ పెద్ద బ్లండర్ వేస్తారు, అదే రుక్ బి టూ. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ కంప్లీట్గా విన్ అవుతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు. ఈ పొజిషన్లో మ్యాగ్నస్కి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే queen captures h seven check.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ల నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఈ మూవ్ని చూడగానే డింగ్ లిరెన్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ డింగ్ లిరెన్ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. King captures H seven. ఇప్పుడు ఇది mate in one, rook h four checkmate. చూసారా డింగ్ లిరెన్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారు? అందుకే దీన్ని ముందే చూసి డింగ్ లిరెన్ రిజైన్ చేస్తారు. నేను మీకు ఈ గేమ్ కవర్ చేయడానికి ప్రత్యేకంగా ఒక కారణం ఉంది అన్నాను కదా, ఆ కారణం ఏంటంటే డింగ్ లిరెన్ వరల్డ్ ఛాంపియన్ అయిపోయినప్పటి నుంచి ఇప్పుడు దాకా మంచి ఫామ్లో అయితే లేరు. ఆయన్ని ఏదో ఒక ప్రాబ్లం బాగా ఇబ్బంది పెడుతుంది. ఆ ప్రాబ్లం ఏంటో ఎవరికీ తెలీదు. కాబట్టి ఆయన ఆ ప్రాబ్లం నుంచి వెంటనే కోలుకోవాలని, అలాగే గుకేష్తో జరగబోయే వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ మ్యాచ్లో తిరిగి ఫామ్లోకి వచ్చి ఉండాలని కోరుకుందాం. అప్పుడే గుకేష్ డింగ్ లిరెన్ మీద గెలిస్తే అప్పుడు ఒక అర్థం ఉంటుంది. ఒకవేళ వరల్డ్ ఛాంపియన్షిప్ మ్యాచ్ టైం కూడా డింగ్ లిరెన్ ఇదే ఫామ్లో ఉన్నారంటే అప్పుడు గుకేష్ గెలిచినా కూడా గుకేష్ గెలుపుకి పెద్దగా విలువ ఉండదు. అందుకే డింగ్ లిరెన్ తన ఫామ్లోకి వచ్చేయాలని కోరుకుందాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ సంవత్సరం జరిగిన నార్వే చెస్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి అలాగే డింగ్ లిరెన్కి మధ్య జరిగిన ఒక క్లాసికల్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.